అవుతున్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక థియేటర్ల రేటు, రెగ్యులర్ రేటు చిన్న టౌన్లలో 100 రూపాయలు ఉంటుంది. సైంధవ రాగానే 150, బాలకృష్ణ రాగానే 200, ఇంకొకటి పుష్ప రాగానే 300. ఇట్లా పిక్చర్ టు పిక్చర్ టికెట్ రేట్లు చేంజ్ చేయడంలో కూడా ప్రేక్షకులు ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి కూడా మేము అనేది ఏంటంటే మొదటి 3-4 రోజులు ఎక్కువ చూసేది పేద విద్యార్థులు, స్కూల్ స్టూడెంట్స్, హాస్టల్ వాళ్ళు మరియు ఫ్యాన్స్, లేబరే చూస్తారు. వాళ్ళనే ఎక్కువ డబ్బులు వసూలు చేయడం కూడా మాకు బాధాకరంగా అనిపిస్తున్నది. దయచేసి టికెట్ రేట్లు ఏదైనా ఒకటి ఫిక్స్ ఉండాలని చెప్పి Dil Raju గారు దరఖాస్తు చేయడం జరిగింది. లక్కీగా అదే విషయం సీఎం గారు నిన్న ఇంకొక సందర్భంలో చెప్పిండు కాబట్టి వారికి మేము స్వాగతిస్తున్నాం. అట్నే మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు కూడా సేమ్ అనౌన్స్మెంట్ చేసారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి మీ ద్వారా కూడా ప్రేక్షకులను కన్ఫ్యూజ్ కావద్దు అనుకున్నాం. ఇప్పుడు మాకు కొన్ని కొన్ని సమయాల్లో ఏమవుతుందంటే ఏదో 1100 అమ్మిండ్రు, 900 అమ్మిండ్రు అనేది ఒక జీవో వచ్చిందంటే అది ఓన్లీ ఒక షోకి వస్తే కూడా ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అవుతారు. అది 2 రోజులు ఉందా 3 రోజులు ఉందా కూడా అర్థం కావట్లేదు. ఈ మొన్న వచ్చిన జీవోలో కనీసం 10-12 రోజుల దాకా రకరకాలుగా వచ్చింది. ఆ జీవో అంతా కూడా క్లియర్గా చూడరు, వాళ్ళు అంతా రేటు పెరిగిందనే భావనలో ఉంటారు. ఇటువంటిప్పుడు మా కలెక్షన్స్ బాగా విపరీతంగా దెబ్బతింటున్నాయి. ఈరోజు మీటింగ్లో కూడా ఇక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్లో జరిగిన మీటింగ్లో ఆంధ్రాకు సంబంధించిన ఎగ్జిబ్యూటర్లు, కొంతమంది ప్రొడ్యూసర్లు కూడా స్వాగతించారు. టికెట్ రేట్లు పెంచడం వల్లనే సింగిల్ స్క్రీన్స్ ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మా థియేటర్లకు కొంత ఇంకొక 4-5 సంవత్సరాలు ప్రాణం పోసినట్టుగా ఉంది. టికెట్ రేటు పెరగకుండా ఉండి ఫిక్స్ ఉంటేనే ప్రేక్షకులు ఎక్కువ మంది చూసి డబ్బులు రావాలి, కానీ తక్కువ ప్రేక్షకులతో ఎక్కువ డబ్బులు వసూలు చేయాలనే పద్ధతి మాకు నచ్చట్లేదు. దయచేసి టికెట్ రేట్లు తక్కువనే ఫిక్స్ చేసి ఉండాలనేది మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. సీఎం గారికి ధన్యవాదాలు చెప్తున్నాం మరియు మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. రాంప్రసాద్ గారు మా Andhra Pradesh film chamber chairman, sector exhibitor sector chairman, వారు మాట్లాడుతారు.
సార్ కొంచెం మాట్లాడే వాళ్ళు మిడిల్లోకి రండి. మాట్లాడే వాళ్ళు.
వాళ్ళు కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
Prasad, Telugu film chamber exhibitor sector chairman. Media వారికి, పత్రికల వారికి, జర్నలిస్టులకి అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన పద్ధతి ప్రేక్షకులకి, ఇటు ఇండస్ట్రీకి, అందరికీ కూడా మంచి జరుగుతుందనే ఆలోచనతో మేము ఉన్నాం. మేము ఆల్రెడీ గత 3-4 మీటింగుల నుంచి కూడా ఈ బెనిఫిషియల్ కానీ ఈ రేట్లు పెంచడం కానీ వద్దని చెప్పి ఇండస్ట్రీ వారిని డిమాండ్ చేస్తున్నాం. అయినప్పటికీ కొన్ని సినిమాలు కొందరు నిర్మాతలు ఎక్కువ ఖర్చు పెట్టామని చెప్పేసి రేట్లు పెంచడం జరుగుతుంది. అది ప్రేక్షకులకి, ఇటు థియేటర్లకి జనం వచ్చేవాళ్ళు కూడా తగ్గుతున్నారు, ఆక్యుపేషన్ తగ్గుతున్నాయి. దాని మీద ఈ రోజున ఛాంబర్లో ఎగ్జిక్యూటివ్ కమిటీలో చెప్పాం, తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నట్లే ఆంధ్ర గవర్నమెంట్ కూడా మీరు రిప్రజెంటేషన్ చేసి తెలియపరిచి ఆ విధంగా బెనిఫిషియల్ కానీ ఈ ఎక్కువ రేట్లు, అధిక రేట్లు వద్దని చెప్పేసి మేము కోరడం అయింది. అలాగే మేము కూడా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ఎట్లా వాళ్ళే నిర్ణయం తీసుకున్నారు, అట్లాగే మేము ఈ విషయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా ఇట్లాగే జరిగేటట్టు చేద్దామనేది మా ఉద్దేశం. అట్లా చేయడం వలన థియేటర్లకు ఇప్పుడు ఈ ఓటీటీలు ఇవి వచ్చినాక ఈ అధిక ధరలు అమ్ముతా అంటే ఆ వచ్చిన ప్రేక్షకుడి మీదే అధిక భారం పడుతుంది. అది కూడా జరగకూడదనే మా ఉద్దేశంతో ఇండస్ట్రీకి మిగతా సినిమాలు ఎక్కువ పర్సంటేజ్ సినిమాలు 80% సినిమాలు ఒక మిడిల్ బడ్జెట్ సినిమాలు వస్తున్నాయి. అవన్నీ కూడా దెబ్బతింటున్నాయి కలెక్షన్ లేక. ఇచ్చిన పెద్ద సినిమాలకే రేట్లు పెంచడం వలన ఆడియన్ కూడా ఆ నెలకు ఆ సినిమాతోనే సరిపెడుతున్నాడు. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఆంధ్రాలో కూడా అమలు చేయమని చెప్పి కోరడానికి మేము ఇది చేస్తున్నాం.
Thanks sir.
కాబట్టి ఇది ప్రేక్షకులకి అందరికీ కూడా మంచి జరుగుతుందనే అభిప్రాయంతో ఉన్నాం.
లే, సరిపోయింది సార్. ఇదేం సేమ్ థింగ్.
నేను జరుగుతుంది.
మీరు కూడా ఒక మాట ఏంటి సార్? తప్పకుండా సార్. నమస్తే అండి, నా పేరు బాలగోవింద్ రాజు, హైదరాబాద్ ఎగ్జిబిటర్ని. అయితే ఈ విషయము టికెట్ రేట్ల కన్ఫ్యూజన్ అనేది మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం పోయిన 3-4 ఇయర్స్ నుంచి కూడా. అది ఒక పీక్ లెవెల్కి వచ్చిందండి ఇప్పుడు. అంటే ఒక 1000 రూపాయల టికెట్ అనేసరికి ఆడియన్స్ ఒక 2-3 డేస్ దాకా 1000 రూపాయల టికెట్ అనే మాట వ్యక్తం చేశారు థియేటర్లలో. సో దానివల్ల ఎంతోమంది ఆడియన్స్ రాలేదేమో అనే భావన అయితే క్లియర్గా ఉంది. No doubt Pushpa movie was a hit, but ఫీల్డ్లో మాకు తెలుసు, ఒక 40 మంది థియేటర్ ఓనర్లు మాట్లాడుతున్నాము. ఆడియన్స్కి రేట్ ఎంత ఉందో తెలియకుండా సతమతమయ్యి కన్ఫ్యూజ్ అయిపోయి కూడా ఉన్నాయి. సో ఇది ఒక లెవెల్కి రావాలనేసి ఎన్నో నెలల నుంచి కూడా both the chambers have been asking standard rates fix చేయండి అనేసి. సో ఆ లెవెల్కి వస్తున్నందుకు we are very happy actually sir.
అంటే ఇప్పుడు పుష్ప కనుక టికెట్ రేటు ఇంకా తక్కువ ఉంటే ఇంకా ఎక్కువ ఆడేదని మీ ఫీలింగ్ అంటారు?
డెఫినెట్లీ ఒక రేట్ తక్కువ ఉంటే ఎక్కువ ఆడియన్స్, నో డౌట్. అయితే ఇక్కడ వచ్చే ప్రశ్న ఏముంటుంది, ప్రొడ్యూసర్కి రావాల్సిన డబ్బులు రావు కదా అనేది ఒక మాట వస్తుంది. సో మనం ఎటు దిక్కు పోవచ్చు అంటే, ఇందాక మేము పోయిన 2-3 మంత్స్ నుంచి కూడా డిస్కస్ చేస్తున్నాము. ఇండియా, చైనా, అమెరికా మూడు దేశాలు కంపేర్ చేస్తే ఇండియాలో నంబర్ ఆఫ్ స్క్రీన్స్ చాలా తక్కువైపోతూ ఉన్నాయి, డౌన్ ట్రెండ్. ఈ చైనా అండ్ అమెరికాలో ఎక్కువ ఉన్నాయి. సో ఇది ఒక సైడ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయితే, వన్ మోర్ సైడ్ is ఒక సగటు ప్రేక్షకుడు, ఒక సగటు జీతగాడు, అంటే ఒక అమెరికాది కంపేర్ చేస్తే $5,000 ఉన్న సగటు జీతగాడు అమెరికాలో ఒక సినిమా చూడడానికి ఎంత ఖర్చు పెడుతున్నాడు క్యాల్కులేట్ చేస్తే ఒక $50, ఒక ముగ్గురు కలిసి సినిమా చూస్తే $50 అవుతుంది. $50 $5,000కి 1%, అంటే ఒక సినిమా చూడడానికి మనం 1% షేర్ చేస్తున్నాం అమెరికాలో. ఇక్కడ ఇండియా కంపేర్ చేద్దాం, సగటు జీతగాడు 25,000 జీతగాడు అనుకుందాం, మనందరికీ 25,000 శాలరీ అనుకుందాం. మనం ఒక సినిమా చూడడానికి ఎంత ఖర్చు పెడుతున్నాము అని ఆలోచిస్తే నలుగురికి ఒక 1000 రూపాయల నుంచి 1500 అవుతుంది. టికెట్లకే 800, 900, 1000 రూపాయలు అయిపోతుంది. ఇంకా 500 ఫుడ్ అనుకోండి, 1500 5,000కి ఎంత అవుతుందండి? More than 5 to 7%. So ఒక 5 to 7% మనం ఆడియన్స్ నుంచి లాక్కుంటున్నాం కదా ఒక పెద్ద సినిమాకి. చిన్న సినిమా చూడడానికి డబ్బులు లేవు. సో ఈ పాయింట్ మన ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ దగ్గర నుంచి వస్తుంది. నంబర్ ఆఫ్ స్క్రీన్స్ పెంచడం ఎలా? సో అది దాని మీద ఫోకస్ చేస్తే మనకు ప్రొడ్యూసర్లు కూడా నష్టపోవద్దు. Definitely they should make money. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రాబ్లీ 5 years later ఒక పుష్ప రేంజ్ మూవీ ఒక 8,000 స్క్రీన్స్లో కాకుండా 28,000 స్క్రీన్స్లో తక్కువ రేట్లో probably it will make 3,000 crores. ఆ లెవెల్లో మనం ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఒకటే థియేటర్లో పిండేయడం కన్నా ఇంకెక్కువ థియేటర్లు స్ప్రెడ్ అవ్వడం అనేది ఒక చిన్న కొలిక్కి వచ్చిందండి ఇప్పుడు ఆ టైము. అది నా ఒపీనియన్ సార్.
సామాన్యుడికైతే సినిమా అందుబాటులో ఉండటం లేదు, అంతే కదండి?
అంతే,
అదే
కన్ఫర్మ్.
అదే మేము కూడా కోరేది అదే.
మేము కూడా కోరేది అదే.
ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్ ట్రెండ్ సార్, బాబు గారు ఒక్క నిమిషం, ఆడియన్స్ ట్రెండ్ చూస్తున్నాం కదా, నాలుగో వారం మూడో వారం కూడా చూడడానికి రెడీగా ఉన్నారు ఆడియన్స్. టికెట్ రేట్ అందుబాటులో లేక కూడా అది మర్చిపోతున్నారు అంతే, ఇంకా పోనీలే అనేసి. సో అది
మల్టీప్లెక్స్ల తాలూకా ఎఫెక్ట్ వీటి మీద ఉందంటారా? అంటే మల్టీప్లెక్స్ల వల్ల సింగిల్ స్క్రీన్స్ నష్టపోతున్నాయా?
ఆ కంపారిజన్ లేదులేండి, ఎందుకంటే ఆడియన్స్ తరఫు నుంచి రెండుటికి ప్రోత్సాహం ఉంది. అంటే
But when compare to the rates, మల్టీప్లెక్సెస్లో ఉన్న రేట్స్కి సింగిల్ స్క్రీన్లో ఉన్న రేట్స్కి డిఫరెన్స్ ఉంది.
yeah ఉంది డెఫినెట్లీ.
సో అది ఎక్కువ తీసుకుంటున్నారు, అలాగే ప్రొడ్యూసర్ కూడా దానివల్ల తక్కువ లాభం వస్తుంది. సో దాని గురించి మీరు ఏం చేయలేరా?
అదొక సార్
క్లియర్గా చెప్తున్నాను సార్. ఇప్పుడు పర్లేదు,
కాదు సార్, నేను చెబుతాను
ఇటు రండి, ఇటు రండి బాబు సార్.
ప్రశ్న అయిపోతుంది.
సార్.
ఉండండి, ఏం కాదు.
సార్ ఇప్పుడు మీరు
ఇది ఇచ్చినాక అప్పుడు మీరు
వారు వేసిన ప్రశ్నకు ఆన్సర్ సార్. నిర్మాతలకు మీ ద్వారా కోరేది ఏంటంటే, ప్రేక్షకులు రెండు రకాలు ఉంటారు. రిచ్ పర్సన్స్ కొంతమంది, మామూలు మధ్యతరగతి వాళ్ళు, చిన్న కింద తరగతి.
అది
మధ్యతరగతి కింద తరగతి వాళ్ళు మా సింగిల్ స్క్రీన్లో చూడండి, బాగా డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు మల్టీప్లెక్స్లో చూడండి. మీకు రెండు అవకాశాలు ఉన్నాక మమ్మల్ని ఎందుకు 500 రూపాయలు 400 రూపాయలు టికెట్ తెచ్చి జీవో తెచ్చి మమ్మల్ని హింస పెట్టడం పద్ధతి కాదు.
అలా ఉంది డివైడ్ ఆల్రెడీ.
ప్రభుత్వం ఒకసారి అనుమతి ఇచ్చిన తర్వాత నిర్మాత మా మీద ఒత్తిడి తెస్తున్నాడు. ఆ ఒత్తిడి మేము తట్టుకోలేక చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం మీద అనుమతి ఇచ్చినాక నీకేం బాధ, నీకు ఇచ్చే అది తీస్తున్నా కదా అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ప్రభుత్వమే కనుక అటువంటి జీవో కనుక ఇవ్వకపోతే మల్టీప్లెక్స్లో మంచి రేట్స్ ఉన్నాయి, 350 ఉంది, 400 కూడా ఉంది. అక్కడ చూడండి, ధనవంతులంతా అక్కడ చూస్తారు.
మధ్యతరగతి వరకు మా దగ్గర చూస్తారు. కాబట్టి రెండు డివిజన్లు ఉంటాం. మల్టీప్లెక్స్ సిస్టమ్ వేరండి, వాళ్ళు ఎంటైర్ థియేటర్ మొత్తం ఎయిర్ కండిషన్ మెయింటైన్ చేయాలి. మా థియేటర్కి అట్లా కాదు, మా జనం కూర్చున్న కాడికి మట్టుకు ఎయిర్ కూల్ వాడుకుంటాం మేము. కాబట్టి మా ఖర్చు తక్కువ ఉంటుంది, మాకు ఖర్చు తక్కువ. ఉదాహరణ చెప్తున్నాను, నేను నా థియేటర్ ఎగ్జిస్టింగ్ రేటు 100 రూపీస్, ఒక్కసారి 400 చేసిండ్రు. నేను 400 టికెట్ పెట్టేంత సౌకర్యాలు నా థియేటర్ లేవు. 100 రూపాయలు అయితే సాటిస్ఫాక్షన్ అవుతాడు, పర్లేదు ఈ థియేటర్లో 100 రూపాయలు బాగుంది. 400 చేస్తే నన్ను తిట్టుకుంటున్నాడు, నేను ఇచ్చే సౌకర్యం అంత లేదు, అంత గొప్పగా లేదు. కాబట్టి మా సింగిల్ స్క్రీన్స్కు రేవంత్ రెడ్డి గారు చేసిన పద్ధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, అట్లే ఉండాలని కోరుకుంటున్నాం. సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఇంకొక 3-4 సంవత్సరాలు బతుకుతాం మేము. మీరు కూడా మాకు సహకరించి మంచి ప్రచారం చేసి పెట్టండి.
అంటే స్పెషల్ ప్రైస్ పెంచినప్పుడు అంటే వీళ్ళు నిర్మాతల నుంచి కొంత హైక్ ఇవ్వరా సార్?
సార్
పర్సంటేజ్ పెంచరా?
ఒక్క రూపాయి కూడా
ఇవ్వరు సార్, ఇవ్వరు సార్. సార్ అదే నేను చెప్పబోతున్నాను,
సార్ సార్
చెప్పండి సార్, మీరు చెప్పండి, ఆ విషయం క్లారిటీగా చెప్పండి.
చెప్తా
అన్న, అటు జరపన్న.
సార్. నేను ఆంధ్రప్రదేశ్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ చెప్పండి.
నా పేరు గోరంట్ల వీరనారాయణ బాబు అండి, ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబ్యూటర్ని. ఇవాళ మేము ఛాంబర్లో డిస్కస్ చేసింది ఇదేనండి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేసినట్టే చేయాలని చెప్పి మేము కూడా ఒక మెమరాండం తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్నామండి. ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి మల్టీప్లెక్స్ ఇది అనేది అక్కడ రేటు పెంచుండా. ఇప్పుడు జస్ట్ కాకా హోటల్లో ఎట్టా ఉంటుంది, 3 స్టార్ హోటల్ ఎట్ట ఉంటుంది, 5 స్టార్ హోటల్ ఎట్ట ఉంటుంది, ఆ 500 భరాయించగలవాడే మల్టీప్లెక్స్కి వెళ్తారు సార్. మామూలు థియేటర్లో 100 రూపాయలు ఉన్న టికెట్ని ఈ రేట్లు పెంచేసి మల్టీప్లెక్స్ రేటు తీసుకెళ్తే ఇక్కడ వాడు రాలేకపోతున్నాడు. నేను నా థియేటర్లో చాలా మంది చాలా చూశాను సార్, టికెట్ కొనలేక వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోతున్నారు, కొన్ని 50% ఉన్నారు. అందుకని మల్టీప్లెక్స్కి డిఫరెన్స్ ఉంటే ఉండండి, అక్కడ కొనగలవాళ్ళే వెళ్తారు. ఇప్పుడు మనం జస్ట్ లైక్ హోటల్ అండి, మనం కాకా హోటల్లో అదే ఇడ్లీ తింటున్నాం, 5 స్టార్లో అదే తింటాం, డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎవరికి ఇష్టం ఉండగాడు అక్కడికి వెళ్తాడు ప్రేక్షకులు. మనం మల్టీప్లెక్స్ అన్ని ఇది చేయకూడదని మనం చెప్పకూడదు. సింగిల్ థియేటర్ ఉన్నాడు, సింగిల్ థియేటరే ఉంటుంది. కాకపోతే ఈ సింగిల్ థియేటర్ రేటు కూడా మల్టీప్లెక్స్ రేటు కంటే కూడా ఇంకా పెచ్చు తీసుకెళ్ళి కలెక్షన్స్ కిల్ అయిపోతున్నాయి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణే ప్రొడ్యూసర్స్ కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు పెద్ద హీరోలు సినిమాలు వచ్చినప్పుడు రేట్లు పెంచుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు చిన్న హీరో సినిమాకి కాకా హోటల్ అనుకుంటే పెద్ద hero cinema star hotel. So దానికి తగిన ప్రైస్ కావాలి కదా అని అంటున్నారు.
అవును సార్, ఆ స్టార్ ప్రైజ్ ఉండే మల్టీప్లెక్స్లు ఉన్నాయి కదా,
నేను చెప్తాను, మల్టీప్లెక్స్ అనే కాదు, నేను చెప్తాను, ఆ పెద్ద సినిమాలకి పర్లేదు మ్యామ్, I speak loudly. పెద్ద సినిమాలకి నంబర్ ఆఫ్ థియేటర్స్ పెంచుకొని అలా లాగొచ్చుకోవాలి, కానీ ఆ ఒకటే జ్యూస్లో పిండేస్తాను అంటే కుదరదు.
పెంచుకోని.
అది it's not viable. ఎందుకంటే ఏరియా ప్రకారంగా ఒక థియేటర్ ఉండి ఉంటుంది, ఆ ఏరియా క్రౌడే కదా చూడాల్సింది.
సో అటు దిక్కు అలా ఆలోచిద్దాం సార్. పెద్ద సినిమా అయితే నంబర్ ఆఫ్ స్క్రీన్స్ పెంచు, ప్రాంతాలు పెంచు. ఇప్పుడు చూసాం కదండి, బీహారు అటు ఇటు అన్ని చోట్ల వెళ్ళింది Pushpa. So that's the way to expand, not to necessarily increase the price.
Sir, అంటే వేరే రాష్ట్రాల్లో కూడా వీళ్ళు ధరలు పెంచుతున్నారా? ఈ మూవీ మేకర్స్ మైత్రి ఉంది మన పుష్ప విషయంలో, ఓన్లీ తెలుగు స్టేట్స్ లోనేనా?
పెంచారనేసే లేదు, పెంచారనేసే విన్నాము. అంటే అన్ని చోట్ల అన్ని రకాలుగా లేదు,
కానీ తమిళనాడు అటు లేదండి,
లేదు.
ఒక దగ్గర ఆపారు.
లేదండి, ఎక్కడ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయట్లేదు. మన తెలుగు సినిమాలే వాళ్ళే పెంచుతున్నారండి.
సార్, ఇప్పుడు నిర్దిష్టమైన టికెట్ ధరలు అనేది సాధ్యమా కాదా? ప్రభుత్వాలు నిర్మాతలే బడ్జెట్ పెట్టాము, టికెట్ రేట్ పెంచుకోవడానికి వెసులుబాటు ఇవ్వాలని చెప్తున్నారు. థియేటర్కి వచ్చేసరికి ఆడియన్స్ రాని పరిస్థితి. నిర్దిష్టమైన టికెట్ ధర అనేది సాధ్యమవుతుందా అవ్వదా?
అవుతుంది సార్,
ఎలా ఏం చేస్తే
సీఎం గారు చెప్పినట్టు చేసుకో,
ఈరోజు అదే మేము
డిస్కస్ చేసుకున్నాను మీటింగ్లో. ఫిక్స్డ్ ప్రైస్ పెట్టేసి ఎప్పుడు కూడా అదే రేట్ ఉండేట్టుగా ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
తగ్గించి ఎప్పుడైనా ఎంతైనా పెట్టుకోవచ్చు మీరు.
ఇంతకుముందు ప్రభుత్వాలు దానికి సంబంధించి జీవోలు కూడా ఇచ్చాయి, నిర్దిష్టమైనటువంటి టికెట్ ధర ఉండాలని.
అవును,
దాన్ని ఎందుకు ఉల్లంఘిస్తూ ప్రభుత్వాలే మళ్ళీ టికెట్ ధర పెంచుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నాయి?
అదే సార్, ఇప్పుడు కొత్తగా బడ్జెట్ అని చెప్పి వాళ్ళు తెస్తున్నారు సార్. దానివల్ల ప్రేక్షకులు హాలుకు రావట్లేదండి. 20 రోజుల్లోనో 50 రోజుల్లోనో ఓటీటీలో వస్తలేదు చూద్దాంలే, ఈ 500 1000 రూపాయల టికెట్ పెట్టి ఎక్కడ చూడగా మనం మెయింటైన్ చేయగలం అని చెప్పి. యాక్చువల్గా పుష్ప లాంటి సినిమాకి చాలామంది ఆక్యుపెన్సీ ఖాళీగా ఉన్నాయండి 1000 రూపాయల టికెట్ వల్ల. మొదటి రోజు ఎక్కడ ఫుల్ కాలేదండి, వరుసగా నేను చెప్తున్నాను ఇది, ఎందుకంటే ఎగ్జిబిటర్స్గా మేము చూస్తున్నాం. ఆ ఎఫెక్టు వారం 10 రోజులు ఉంటుందండి, రావట్లే ప్రేక్షకుడు హాల్కి. ఈలోపు ఓటీటీలు వీటికి వచ్చే సినిమాలకి అటు వెళ్ళిపోతున్నాయి.
చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక స్టేషన్లో మల్టీప్లెక్స్ మాత్రమే ఉంది,
హిందీ.
మల్టీప్లెక్స్ మాత్రమే ఉందండి. ఆ స్టేషన్లో అంతకుముందు కల్కి కానీ సలార్ కానీ సినిమా తక్కువ రేట్లు అంటే 250 200 లోపల ఉన్నప్పుడు 18 లక్షలు 15 లక్షల ఓపెనింగ్స్ వచ్చిందండి. ఇది 500 రూపాయల టికెట్ పెడితే 13 లక్షల ఓపెనింగ్ వచ్చింది. ఇది దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ప్రేక్షకులు స్వాగతిస్తున్నారా టికెట్ రేట్లు ఎక్కువ పెడుతున్నారా అనేది. కాబట్టి మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. మనకు పూర్వం ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ షాంపూలు ఇంత పెద్ద సీసాలు ఇచ్చేది 150 రూపాయలకు, 70 రూపాయలు, 90 రూపాయలు.
Correct sir.
ఇప్పుడు 2 రూపాయల రూపాయలకు వచ్చినాయి. అప్పుడు హైదరాబాద్ లాంటి టౌన్లో 5,000 లీటర్లు అమ్మే షాంపూ ఇప్పుడు 50,000 లీటర్లు అమ్ముతుంది. అట్లా తక్కువ రేట్ పెట్టి ఎక్కువ బిజినెస్ చేయాలి. పూర్వం లవకుశ, అడవి రాముడు 1,00,000 మంది చూసే బదులు 10 లక్షల మంది చూసారు. అట్లా చూసి సినిమా రావాలి, లేదా థియేటర్లు పెంచుకోవాలి, ఇంకేదైనా సదుపాయాలు ఇవ్వాలి. కానీ వస్తుడు కదా అని చెప్పి 1100, 800, 600 ఏందండి పెద్దగా
సార్, ఇప్పుడు మీకు ఎగ్జిబిటర్స్కి నిర్మాతలకు మధ్య ఈ విషయంలో కొంచెం వాగ్వాదం నడుస్తూనే ఉంటుంది. సో ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. అంటే పెద్ద సినిమాలు వచ్చినప్పుడు సో మీలాంటి వాళ్ళు ఇబ్బంది పడడం, థియేటర్కి ఆడియన్స్ రాకపోవడం జరుగుతుంటుంది. చిన్న సినిమాల విషయంలో అసలు పట్టించుకోరు. సో ఇదేంటి అసలు మీకు ప్రొడ్యూసర్స్కి మధ్యలో ఎలాంటి వైరం నడుస్తుంది? దాన్ని తగ్గించే ప్రయత్నాలు ఏమైనా చేస్తారు?
వైరం అనే మాట ఏం కాదు, కానీ వాళ్ళ వ్యాపార పరంగా ఏంటంటే 300 కోట్లు, 400 కోట్లు, 1000 కోట్లు పెట్టి తీసినా మాకు వర్కౌట్ కావాలంటే కొంచెం టికెట్ రేట్ ఎక్కువ ఉండాలి. మాకు 1000 కోట్లు పెట్టే సినిమాకు 5 కోట్లు పెట్టే సినిమా తీసిన ఒకటే రేటు ఉన్న సబబు కాదు కదా అనేది వారి ఆలోచన. మేమేమంటున్నాం అంటే ఆ సబబు కాదు, రేట్ అదే ఉండాలి. అక్కడ ఆయన ఒక 5 కోట్లు పెట్టిన ఆయనకు 1,00,000 మంది చూస్తారు, నీకు 10 లక్షల మంది సినిమా చూస్తారు, నీకు అట్లా రావాలి డబ్బులు అని చెప్తున్నాం. మాకు వాళ్ళకి వైరం అనేది వ్యాపార పరంగా మాత్రమే.
వ్యాపార
ఇప్పుడు మేము అనేది ఏంటంటే మాకు ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ప్రభుత్వం సంధానం చేసినట్టు లెక్క. ప్రభుత్వం ఇచ్చిన జీవోని మేము స్వాగతిస్తున్నాం, అట్లే కొనసాగాలని కోరుతున్నాం.
సార్
అంటే విజయేంద్ర రెడ్డి గారు,
నేను ప్రభుత్వాన్ని ఏదైనా కలిసే అవకాశం ఉందా?
ప్రసాద్ గారు సార్, తెలంగాణలో హైదరాబాద్లో పుష్ప ఇన్సిడెంట్ జరిగింది. సో అనుకోకుండా జరిగిందా ఏంటి అనేది సందర్భం పక్కన పెడితే ఏపీలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? తెలంగాణ అనుభవంతో ఏపీ ఎగ్జిబిటర్స్ థియేటర్ల దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎందుకంటే సంక్రాంతికి పెద్ద సినిమాలు ఉన్నాయి, చాలా క్రౌడ్ పుల్లింగ్ పెద్ద హీరోల సినిమాలు వస్తున్నాయి కాబట్టి సో మీ థియేటర్ల దగ్గర కావచ్చు, తెలంగాణలో వీళ్ళ థియేటర్ల దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఇప్పుడు?
ఇదే ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగకుండా జాగ్రత్తగా సగటు ప్రేక్షకులు థియేటర్కి రావాలి. ఈ విధంగా ఇప్పుడు ఆన్లైన్ వచ్చినాక థియేటర్లకి ఓవర్ క్రౌడ్ కూడా వాళ్ళు టికెట్ తీసుకున్న వాళ్ళే వస్తున్నారు తప్ప రావట్లా. ఇక్కడేమో మరి హీరోని చూద్దామని వచ్చేసినట్టున్నారు, అది అన్ఫార్చునేట్గా జరిగింది. అది అక్కడ అట్లా హీరోలు రావడం కానీ అది జరగదు. మామూలుగా సగటు ప్రేక్షకుడే థియేటర్లో రావడం జరుగుతుంది. వాళ్ళు ముందే టికెట్ కొనుక్కుని ఉంటారు కాబట్టి ఆ టైంకి వస్తారు, లోపలికి వెళ్ళిపోతున్నారు. ఈ లోపలలాగా మాస్ ఆడియన్స్ వచ్చేసేవారు కదా థంపింగ్గా ఒకప్పుడు. ఇవాళ అసలు ఆ పరిస్థితి లేదు, స్లోగా వస్తున్నారు థియేటర్లో జనం కూడా. ఏది వాళ్ళు ఆ టయానికి వచ్చేసి థియేటర్లోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఎదురవ్వవు అనేది మేము గమనిస్తున్నాం రెగ్యులర్గా జరిగే దీంట్లో. అది కాక ఈ టికెట్ రేట్లు ఈ విధంగా పెట్టడం వల్ల అసలు మొదటి రోజులో 5 థియేటర్లు అయితే 5 థియేటర్లోనూ 80%, 60%, 50% ఆ విధంగా థియేటర్ని బట్టి ఆక్యుపేషన్లు ఉన్నాయి కాబట్టి ఇటువంటి ఇది ఇక్కడ సిటీ అవడం వేరే కారణంతో జరిగినాయి కానీ అక్కడ మా టౌన్స్లో అంత ప్రాబ్లం రాదు.
సో ఈ ఇన్సిడెంట్ వల్ల సినిమాటోగ్రఫీ మంత్రి ఏకంగా హీరోలు థియేటర్లకి రావద్దు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని ఎంతవరకు మీరు సమర్థిస్తారు?
అది మేము హీరోలు థియేటర్ రావద్దని అనడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఈ వ్యాపారం పరంగా బడ్జెట్లు ఎక్కువ పెడుతున్నారు, దానికి తగ్గట్టే ఓటీటీలు అమ్ముకున్నారు. ఇవాళ ఇంతకుముందు ఓన్లీ ఈ 2 రాష్ట్రాల్లో తెలుగు సినిమా పడేది, తర్వాత కొంచెం అమెరికా అటు పడతాం మొదలైంది. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అని చెప్పి అన్ని లాంగ్వేజ్లను చేస్తున్నారు. ఇవాళ ఆల్ ఇండియా లెవెల్లో సినిమా పడింది. ఇక్కడే రేట్లు పెరిగినాయి ఈ 2 రాష్ట్రాల్లో, మిగతా సార్లు నార్మల్ రేట్లే ఉన్నాయి. మల్టీప్లెక్స్కి వెళ్ళేవాడు మల్టీప్లెక్స్కి వెళ్ళాడు, మామూలుగా వెళ్ళేవాడు మామూలుగా వెళ్ళాడు. మరి అక్కడ ఉన్న సినిమాల మీద ఎక్కువ రెవెన్యూ వచ్చింది. మరి దాన్ని బట్టి ఇక్కడ కూడా అంత రేట్లు పెంచాల్సినంత నెసిటీ లేదు.
అంటే రెవెన్యూ కాకుండా హీరోలు రావద్దనే స్టేట్మెంట్ని మీరు ఎలా చూస్తారు?
ఒకవేళ రేంజ్ హీరోలు రావద్దని ఆ థియేటర్లో రావద్దన్నారు, అంతేగాని ప్రేక్షకులు థియేటర్లు రావద్దనలా. వాళ్ళ గవర్నమెంట్ ఉద్దేశం ప్రేక్షకులు థియేటర్
అంటే సార్
ఆయన
రమ్మన్నారు, హీరోలు ఆ విధంగా వచ్చి డిస్టర్బెన్స్ చేసి ఓ మూకముడిగా జనం థియేటర్లో ప్రవేశిస్తే జరిగేది ఇదే. ఇట్లాగే
కాదు సార్, అది ఒకటను, అది నైట్ టైం అయిపోయింది కదా సార్ మన ఇష్యూ జరిగింది.
అదే అదే ఉద్దేశం అది.
ఇప్పుడు జనరల్గా అంతకుముందు మన సినిమాటోగ్రఫీ రూల్స్ ప్రకారం ఉదయం 8 ముందు షో వేయకూడదండి.
చట్టం అదేనండి. అది దాన్ని వైలేట్ చేస్తూ గవర్నమెంటే జీవోలు ఇవ్వటం వల్ల ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కొన్ని
అంటే మాట్లాడే రవి.
బెంగళూరులో వేయలేదు, కొన్ని స్టేట్స్లో బెంగళూరు అటు వేయలేదండి. ఏమైనా సరే ఉదయం 7ంటి ముందు 6ంటి ముందు షో వేయటం అనేది తప్పండి. మాకు కూడా థియేటర్లు మెయింటైన్ చేయాలి, చాలా ప్రాబ్లం ఉందండి. డ్రింక్ చేసి వస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గాంజాయి తాగి వస్తున్నారు.
గంజాయి తాగేస్తారు.
ప్లస్ ఈ మధ్య చిన్న సిలిండర్లు వచ్చినాయండి, ఇట్లా ఊదేసి కొట్టేస్తే అది fire అయిపోతుంది.
Fire fire fire.
అదే
ఇవన్నీ చాలా ప్రాబ్లంగా ఉన్నాయండి. అందుకని మేము కూడా ఏంటంటే ఉదయం 6ంటి ముందు షోలు వద్దు, 7ంటి ముందు ఉండాలని కోరుకుంటున్నామండి.
సో ఇందాక మీరు అన్నట్టు అడవి రాముడు, లవకుశ ఇలాంటి సినిమాలు
సార్ కానీ చాలా మంది డిస్ట్రిబ్యూటర్లు
సార్ అడవి అవును
చాలా ఎక్కువ మంది చూశారు అని అంటున్నారు కదా. అంటే ఇప్పుడు నవ్వే డేస్ ఏంటంటే రన్ అనేటువంటిదే ఉండట్లేదు.
వన్
మీరు కూడా ఏం చేస్తారంటే ఫస్ట్ డే సెకండ్ డే ఏమాత్రం తేడా వచ్చినా ఆ సినిమాని లేపేసి ఇంకో సినిమా వేసుకుందామని చూసుకుంటున్నారు.
3 రోజులు 2 రోజులు
సో అంతకుముందు ఏంటంటే సినిమాలు ఉండేవి కాబట్టి ఆ సినిమాని చచ్చినట్టు చూసేవారు, కొన్నాళ్ళకి ఆ సినిమా నచ్చి రన్ పెరిగేది. ఇప్పుడు అది లేదు, ఆ సిస్టమ్ లేదు. సో ప్రొడ్యూసర్ కూడా, ఒక నిమిషం, ప్రొడ్యూసర్ కూడా మాక్సిమం అమౌంట్ని ముందే తీసుకుందాం అనుకోని చెప్పి ఆలోచనలో ఉంటాడు.
అది తప్పండి మీరు అనేది.
సో దానికి మీరేమంటారు?
సార్ అది ఎగ్జిబ్యూటర్ అనేవాడు ఎవడు సినిమా తీసేయాలని కోరుకోరండి. ఇప్పుడు నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఎక్కువైపోయినాయండి. అడిగిరా టైంలో ఊరికి ఒక థియేటర్ 2 థియేటర్లు ఉండేవి, ఒక్క థియేటరే ఉండేది. నెల్లూరులో 5 ఆటల లెక్కన అడవిరాముడు 100 రోజులు ఆడిందండి. ఎందువల్ల ఆడింది? అప్పుడు ఒక థియేటరే కాబట్టి ఆడింది. ఇవాళ మా చిన్న సెంటర్లో కూడా 10 థియేటర్లు 20 థియేటర్లు పెట్టేస్తున్నారండి ఓపెనింగ్. ప్రొడ్యూసర్లు డబ్బుల కోసం పెడుతున్నారు, దానికి తప్పు లేదు, ఆయన కూడా వసూలు చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నారు. రన్ను కోసం అనేది అది అబద్ధం అండి. ఎందుకంటే 10 థియేటర్లు పెట్టినప్పుడు ఆటోమేటిక్గా రెండో రోజు నుంచి కొన్ని థియేటర్లు తీసేయాలండి. తీగిపోతే కరెంట్ బిల్లు కూడా రావు. అది ఇప్పుడు ఎగ్జాంపుల్ నాది ఒంగోలు అండి, ఓపెనింగ్ 12 థియేటర్లు పెట్టాం, రెండో రోజు 6 థియేటర్లు పెడితేనే 50% లేవు.
అంటే అది డిజిటల్ ప్రొజెక్షన్ యొక్క అడ్వాంటేజ్ అంతే.
డిజిటల్ ప్రాజెక్ట్ అడ్వాంటేజ్ అది.
అది
అది ప్రొడ్యూసర్ తప్పు, మా తప్పు కాదండి.
ఎవరు తప్పు కాదు, అది డిజిటల్ ప్రొజెక్షన్.
పబ్లిక్ నైట్ పెడుతున్నారండి. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఈ నైట్ షోస్ ఏమవుతున్నాయి ఏంటంటే ఎంప్లాయీస్ టైం ఫ్రీగా ఉంటుంది అప్పుడు, అందుకని నైట్ సినిమా చూసేసి వెళ్ళిపోదామని కొంత బాగా జనం అలవాటు పడ్డారండి. ఈ నైట్ పెడతాం అనేది చాలా తప్పండి. అసలు షోలు థియేటర్స్ ఎన్నో థియేటర్లు తగలబడుతున్నాయండి, ఫైనాన్షియల్గా నష్టపోతున్నారు. అసలు నైట్ తీసేసి ఉదయం 6-7 నుంచే మొదలుపెడితే మంచిదండి మా అభిప్రాయం.
సార్ ఇప్పుడు చాలా రోజుల నుంచి ఐదవ షో వేయమని మీరే డిమాండ్ చేశారు
అయితే
అవునండి, ఐదో షో అంటే ఎన్నింటి నుంచి?
కదా. ఐదవ షో అంటే ఎట్లా మీరు దాన్ని?
ఉదయం 8 అవుతుంది.
ఇప్పుడు మొన్న లేటెస్ట్గా రజనీకాంత్ సినిమా రిలీజ్ అయింది,
పెట్టాను.
అక్కడ స్పెసిఫిక్గా Tamil Nadu government morning 9 to night 1 o'clock మధ్యన 5 షోస్ That is good.
5 షోస్ వేసుకోమని.
అది అందరికీ మంచి జరుగుతుంది
సార్. ఉదయం 7 కానీ చేస్తే ఈ గొడవలు ఉండవండి ఎప్పుడు కూడా.
కాదండి,
ఇప్పుడు సంక్రాంతికి మూవీస్ రాబోతున్నాయి కదా, సో ఈ ఫిక్స్డ్ ప్రైస్ వల్ల ఎవరికి బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది? ఆ మూవీస్ మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మూవీస్ మీద బాగానే ఉంటాయండి. ఇప్పుడు వెంకటేష్ గారి సినిమా వస్తుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటేనే ఆ సినిమాకి ఎక్కువ కలెక్షన్ వస్తుందని నా అభిప్రాయం.
ఫ్యామిలీస్
అది వస్తారు, టికెట్స్ బుక్ చేసుకుంటారు. ఈ అర్ధరాత్రులు వేస్తే ఫ్యామిలీస్ ఎవరు రారండి ఆ సినిమాలకి.
ఉదాహరణ ఎందుకు, ఇప్పుడు వెంకటేష్ గారి సినిమా రేపు సంక్రాంతికి వస్తున్నాం, ఫెస్టివల్ సెలవు, 8ంటికి షో ఏమనండి అక్కడ ఎవరన్నా 11ంటికి ఫుల్ అవుతుంది అదే సినిమా.
ఎవరు ఉండరు, అదే సినిమా. అట్లాగో పబ్లిక్ లైఫ్ ఇవాళ ఆన్లైన్ టికెటింగ్ వచ్చిన తర్వాత బుక్ చేసుకుని టైంకి వస్తున్నారండి సినిమాకి. ఏదో మన ఇన్సిడెంట్ జరిగిందంటే ఏదో అది పబ్లిక్ హీరో వస్తున్నాడని రావటం కానీ ఆ టికెట్ బుక్ చేసుకుని ఎవరికి వస్తే ఆ ఇన్సిడెంట్ జరగదు కదండి.
రాకలా ముందు ఎవరు ఆడియన్స్
ఇప్పుడు మొన్న ఆ సంధ్యా థియేటర్లో టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళే వచ్చి ఉంటే ఆ హాల్కి ఇన్సిడెంట్ జరిగేది కాదు అసలు. హీరో కోసం వచ్చారు పబ్లిక్, సో అది హీరో క్రేజ్ అది. ఇప్పుడు రాష్ట్ర మంత్రులు వస్తున్నారు, ముఖ్యమంత్రి వస్తే కూడా జనం వస్తారు కదండి, అది క్రేజ్. అది మనం ఎవరు చేయలేము. ఏదో ఇన్సిడెంట్ జరిగింది, దాని గురించి పట్టుకొని మనం అన్ని చోట్ల అదే జరుగుతుంది అంటే నైట్ టైం వేయటం అనేది చాలా తప్పు సార్. షోలు డే టైం అది మంచిది.
ఒకటి సార్, అంటే రికార్డులు మనం చేయాలి, ఎక్కువ రెవెన్యూ చూపాలి, ఈ థాట్తో కొంచెం ఈ రకమైన నష్టాలు అనేవి జరుగుతున్నాయండి.
జరుగుతాయి.
ప్రెస్ వారు ఏం చేయాలంటే రికార్డులు అడిగినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ చూపించమని చెప్పండి.
అది అప్పుడు రికార్డు.
అప్పుడు రికార్డు, ఎవరి నోటికి వచ్చింది అది 400 కోట్లు,
400 కోట్లు, 500 కోట్లు
చెక్ చూపించమనండి, ఇచ్చినా అని చెప్తున్నారు కదా, ఎంట్రీ చూపించమనండి.
ఇవన్నీ ఊరక పబ్లిసిటీ స్టాండ్స్ కోసం.
మనకెందుకు సార్?
సార్, ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు థియేటర్ లైసెన్స్ ఎందుకు రద్దు చేయొద్దు అనేది
ఉందండి.
నుంచి వస్తున్న వార్త. దీని మీద మీరేం స్పందిస్తారు?
అంటే గవర్నమెంట్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కాబట్టి నోటీస్ ఇవ్వాల్సిందేనండి. దాని రిప్లై వాళ్ళ థియేటర్ వాళ్ళు ఇచ్చుకుంటారు. దానికి జరిగింది అనే ఇష్యూ మనకు అందరికీ తెలిసిందే కదండి.
సరే.
ఆ థియేటర్ వాళ్ళు ఇచ్చింది ఆ 500 మంది 600 మంది ఆడియన్స్ నమ్మనమనే టికెట్లు ఇచ్చింది. ఇప్పుడు రోజు ఎందుకు వస్తారు, రాదు కదా. అది హీరో వచ్చినప్పుడు అది ఏదో క్రేజ్గా వచ్చేసారు, దానికి థియేటర్ వాళ్ళు కంట్రోల్ కూడా చేయలేదు సార్. అంతమంది వస్తే థియేటర్ వాళ్ళు తప్పు అంటానికి అసలు లేదండి. థియేటర్ వాళ్ళు కంట్రోల్ చేయాలి కదా సార్. ఇప్పుడు ఒక కళ్యాణ మండపంలో ఇన్విటేషన్ ఇచ్చిన తర్వాత వచ్చేది ఆ 1000 మంది అని ఇది చేసుకుంటారు, కానీ 10,000 మంది వస్తే వాళ్ళు ఏం చేయగలరు సార్? సేమ్ ఇది ఇంతే.
పెళ్ళి పెటాకులు అయితే.
Thank you sir.
మా ఉద్దేశం అయితే సగటు ప్రేక్షకుడు థియేటర్ రావాలి అంటే ఈ రేట్లు కంట్రోల్ ఉంటున్నాయి.
రేట్లు రావాలి సార్, ఈ రేట్లు ఉండకూడదని మా అభిప్రాయం సార్.
ఆల్రెడీ ప్రొడ్యూసర్ బడ్జెట్ అవుతుంటే రకరకాల ఆదాయాలు వస్తున్నాయి, ఓటీటీలని ఇంటర్నేషనల్గా వెళ్తున్నాయి, all India pan India cinema అవడం వలన అన్ని స్టేట్లో రిలీజ్ చేస్తున్నారు.
లాంగ్వేజెస్లో వాళ్ళకి వస్తుంది, ఓటీటీ వస్తుంది, అన్ని స్టేట్లో వస్తుంది.
అంత రెవెన్యూ వస్తున్నప్పుడు ఇంకా ప్రొడ్యూసర్కి నష్టం రాదు.
పుష్ప మీ అందరికీ బెనిఫిటా లాస్ సార్?
మాకేమీ రాదు సార్ ఈ రేటు. దయచేసి ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఈ రేటు పెంచినందువల్ల ఎగ్జిబ్యూటర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు సార్.
అమ్మాయి
మాకు ఇచ్చే మామూలు రెంట్ ఎంతో సింగిల్ థియేటర్కి అదే రెంటు, ఇంకేమి ఇవ్వరు
వార్త ఇది.
గట్టిగా చెప్పండి
సార్.
Thank you.
గట్టిగా ఉంది సార్,
పర్లేదు పర్లేదు, వినిపిస్తుంది.
అంటే కరెక్ట్, ఏం తప్పు
పర్లేదు సార్.
చెప్పండి చెప్పండి.
సింగిల్ థియేటర్స్కి ఇచ్చే రెంటు రేటు పెంచినందు నన్ను చాలామంది ఆడియన్సే అడుగుతున్నారు, మీరు దోస్తున్నారా టికెట్లని? మాకు సంబంధం లేదండి, ప్రొడ్యూసర్కి అనేది మాకు వచ్చేది ఆ రెంటేనండి నన్ను.
ఎంత ఉంది సార్ రెంట్ ఇప్పుడు మీది?
అంటే కెపాసిటీని బట్టి ఉంటుంది సార్. థియేటర్ 10,000 ఉంటే గొప్ప సార్ షోకి.
కెపాసిటీని బట్టి ఉంటుంది అది, కానీ
10,000 మా దగ్గర 5,000 కూడా లేదు.
లేదు సార్, ఒక షో నా ఎగ్జాంపుల్ నా థియేటర్ చెబుతున్నాను సార్, 2 lakhs rupees వస్తుంది ఒక షో ఫుల్ అయితే,
5,000 కూడా లేదు ఇంకా.
ఓకే,
నాకు ఇచ్చేది 10,000.
కరెక్ట్.
ఎందుకంటే నిన్న 13 లక్షలు అండి ఒక షోకు, మీ ఇచ్చింది
మల్టీప్లెక్స్ వాళ్ళకి.
మల్టీప్లెక్స్ అయినా కాకపోతే కొంత వస్తుంది సార్ పర్సంటేజ్.
20,000 అంతే. బెనిఫిట్ షో నిన్న సంధ్యలనే ఇంకెక్కడ అనుకోలేదు.
ఓకే
Right, thank you.
రాజుగారు, okay, thank you.
అంతే వాస్తవమే కదా సార్.
వాస్తవం actually.
చాలు చాలు.
Okay okay.
Thank you sir, thank you very much.
వెళ్ళిపోవడం సింగిల్ థియేటర్.